జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? నేనేం మేము అందరం కూడా బాగానే ఉన్నాము. ఈరోజు మనము గోంగూర pulusu ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ మాత్రం సైజు గోంగూర కట్టలు ఉన్నాయి. 8 కట్టలు తీసుకున్నాను నేను. అవి కడుక్కుని కొంచెం దగ్గరగా తరుక్కున్నా. ఇప్పుడు గోంగూర పులుసుకి ఏ పదార్థాలు కావాలో అవి చూపిస్తాను రండి. ఇప్పుడు గోంగూర pulusu కావాల్సినవన్నీ చెప్తాను. గోంగూర, పచ్చిమిరపకాయలు, చిటికెడు ఒక అర స్పూన్ పసుపు, ఒక 2 చిటికెలు మెంతిపిండి. ఇప్పుడు ఈ స్పూన్ తోటి ఒక 6 స్పూన్లు కారం తీసుకున్నాను. ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు సాల్ట్, ఉప్పు తీసుకున్నాను. దీనిలో నువ్వుల పప్పు పొడి ఆడి కూడా వేసుకోవచ్చు. నువ్వుల పప్పు పొడి, నువ్వుల పొడి ఆడింది ఉందని చూపిస్తున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలు, పోపుకి ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ. ఇప్పుడు నేనైతే ఈ ఉల్లిపాయ దీనిలో నేను చేసేదానిలో ఉల్లిపాయ, నువ్వుల పప్పు, నువ్వుల పొడి వేయటం లేదు. ఈ రెండు వేసుకుంటే మనకి ఒక 2 రోజులే ఉంటుంది. అందుకని ఒక 4-5 రోజులు ఉండాలంటే ఈ రెండు వేసుకోకూడదు. ఒక 2 రోజులు తినేస్తామంటే ఉల్లిపాయ, నువ్వుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చుక్కకూరతోటి, చుక్కకూర 3 కట్టలు తీసుకుని కడిగి తరుక్కున్నాను, పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు ఈ చుక్కకూర గోంగూర pulusu ఎలా చేస్తామో అలాగే ఉల్లిపాయ నూనె పొడి వేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు మనం గోంగూర స్టవ్ వెలిగించుకుని ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడు గోంగూర కొంచెం నూనె మగ్గ పెడదాం. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు మనం తరిగి పెట్టిన పచ్చిమిరపకాయలు, గోంగూర ఈ దీనిలో వేద్దాం. గిన్నెలో నూనె వేసాను కదా.
ఈ గోంగూర pulusu చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్ల తద్ది అవి వచ్చినప్పుడు కూడా చేస్తారు. తెల్లవారుజామున తినడానికి గోంగూర పచ్చడి, గోంగూర pulusu, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి గోంగూర pulusu చాలా చాలా బాగుంటుంది. మనకి గట్టిగా కావలిస్తే గట్టిగా చేసుకోవచ్చు, కొంచెం జారుగా చేసుకుంటే ఒక 5 రోజుల వరకు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు, ఉంటుంది, పాడైపోదు. అంటే ఉల్లిపాయ వేయం కదా, అందుకని చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో నేను మెంతిగుండ కారం చూపించాను కదా, అది మీకు అలా కాకుండా కావాలంటే 2 మెంతులు మిరపకాయలు వేయించుకుని పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వాటి కలుపుదాం. ఇప్పుడు దీనికి మూత పెట్టే అవసరం లేదు. ఇది కొంచెం మగ్గనిచ్చాక మనం దీనిలో నీళ్లు పోయాలి. ఇప్పటి వరకు మాడిపోకుండా కొంచెం 2 మాటలు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతాం కదా, ఇలాగే అంతా వచ్చాక అప్పుడు మనం నీళ్లు పోయాలి. ఇలాగ అయ్యాక నీళ్లు పోయాలి. చూసారా, ఇప్పుడు అంత కూర వేసేనా, అంత కూర దగ్గరికి అయిపోయింది. 2 నిమిషాల్లో ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇది కలిపేసి మనకు కావాల్సిన నీళ్లు పోసుకుని సాల్ట్, పసుపు వేసుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న గోంగూరకి చెంబుతో చెంబు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు మనం గోంగూర వేసి నీళ్లు పోసాం కదా, ఇప్పుడు ఇలా ఇలా కలిపి మనం దీనిలో సాల్ట్, పసుపు వేసేద్దాం. దీనిలో కొంచెం సాల్ట్, కారం ఎక్కువ పడతాయి. చాలకపోతే రుచి చూసుకుని కారం వేసుకోవచ్చు. ఇది కొంతసేపు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు మనం నీళ్లు పోసాం కదా, 10 నిమిషాలు లేక ఉడుకుతుంది కదా. ఉడికేటప్పుడు మనం మూత పెడితే పొంగిపోతుంది, అందుకని మూత పెట్టక్కర్లేదు. ఇప్పుడు pulusu మరుగుతాం చూసారా.
పెట్టుకుని 3 నిమిషాలు అయింది, ఇలా మరుగుతోంది. ఇంకొక 3 నిమిషాలు ఉడికాక మిగతావన్నీ చూపిస్తాను ఎలా వేయాలో. ఇప్పుడు 10 నిమిషాలు అయింది, గోంగూర కూడా బాగా మరిగింది. చూసారా, ఇలాగైంది కదా. ఇప్పుడు మనం దీనిలో మెంతి పొడి, కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేద్దాం. దీనిలో కలుపుతూ ఉండాలి, అంటే కారం వేసాం కదా, ఉండ కట్టకుండా కలపాలి. మెంతి పొడి కూడా వేసేద్దాం. గోంగూర pulusu ఆంధ్ర వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. మా తాతగారు అనేవారు, తెలకపిండి మన పచ్చులు వచ్చేవి కదా, ఆ ముక్కలు చేసిట నూనెలో వేసి గోంగూర పులుసులో వేస్తే మొన్నాడికి ఊరి చాలా బాగుంటాయని చెప్పేవారు మా తాత. అవి కూడా వేసుకుంటారు. మా చిన్నప్పుడు అలా పెట్టేవారు అనమాట. ఇప్పుడు చూసారా చిక్కగా అయింది. ఇంకో కొంచెం నీళ్లు పడతాయి. పులుసు కొంచెం జారుగా ఉంటే బాగుంటుంది, ఇంకా చిక్కగా అయిపోతుంది చల్లారితే. అందుకని ఇంకొక అరగ్లాసు నీళ్లు పోసుకుందాం మనం. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఆవాలు వెల్లుల్లిపాయలు వేయించుకుందాం పోపుకి. ఇప్పుడు కారం వేసాక 5 నిమిషాలు మరగాలి. ఈ లోపల మనం ఇక్కడ పోపు పెట్టుకుందాం. ఇక్కడ నూనె కాగింది, ఆవాలు వేస్తున్నాను. చిటపటలు ఆడుతున్నాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు పచ్చడిలాగే దీనిలో కూడా నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కారం ఎక్కువ పట్టింది కదా, నూనె కూడా కొంచెం అందుకనే వేసాను. అవి బాబోయ్ అనకండి. ఇప్పుడు pulusu స్టవ్ కట్టేద్దాం. pulusu మరిగింది కదా, స్టవ్ కట్టేస్తున్నాను. ఉల్లిపాయలు చూసారా ఎరుపచ్చాయి, వెల్లుల్లిపాయలు కూడా వేగాయి. ఇంగు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. pulusu తయారైంది కదా, ఈ పోపు నీళ్ళలో వేద్దాం.
గోంగూర pulusu వాళ్ళకంట రేపటికి చాలా బాగుంటుంది ఊరి. పోపు వేసాను కదా, కలుపుదాం. ఇప్పుడు ఇలాగే సేమ్ ఇలాగే పెట్టుకోవాలి. చుక్కకూర pulusu పెట్టి చూపిస్తాను కదా, పెట్టాను, అది కూడా చూడండి. దీనిలో నూలు పొడి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ అన్నీ వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేయించుకుని వేయాలి. ఈ చుక్కకూర pulusu ఎలా పెట్టాలో కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి, దాన్ని బట్టి నేను పెట్టి చూపిస్తాను. అది మీకు వేరే సపరేట్గా చేసి చూపిస్తాను. గుమగుమ వాసన వచ్చేస్తుంది, గోంగూర pulusu తయారైంది చూడండి. ఇది చేసుకుని మీరు కూడా తిని, ఇది చూసి మీరు కూడా చేసుకుని తిని ఎలా ఉందో నాకు కామెంటరీలో పెట్టండి. మీరు ఎలా ఉందో నాకు కామెంటరీలో పెడితే మీకు ఇంకా రకరకాలవి పాతకాలంవి చేసి చూపిస్తాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీరు నాకు షేర్ చేసుకోండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.